హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం tan అసలు ఎందుకు వస్తుంది, ఎండలో బయటికి వెళ్ళినప్పుడు ఫేస్ మీద నెక్ మీద tan ఏర్పడుతుంది అని అంటూ ఉంటాం. ఆ tan అంటే ఏంటి, అసలు tan ఎందుకు వస్తుంది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సూర్యకిరణాలు మన శరీరం మీద పడినప్పుడు మనకి ఫేస్ అనేది ఫస్ట్ కమిలిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆ తర్వాత అదే బ్లాక్గా మారిపోయి ట్యాన్గా మారిపోతుంది. అదే దాన్ని tan అంటాం మనం. ఈ tan తగ్గించుకోవటానికి చాలామంది రకరకాల క్రీమ్స్ అవి వాడుతూ ఉంటారు. అటువంటి క్రీమ్స్ ఏం వాడద్దు. మీరందరూ కూడా మీ వంటింట్లో ఉండేటువంటి ఐటమ్స్ తోటే ఈరోజు నేను మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తాను. మీరందరూ కూడా అది వాడితే తప్పకుండా మీకు ఈ tan తగ్గిపోతుందని ఆశిద్దాం. సరే, ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. తర్వాత శనగపిండి బేసిన్ అంటాం కదా, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కాఫీ పొడి 1/4 టీ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కర్డ్ అంటే పెరుగు వేసుకోవాలి. తర్వాత ఒక 2 or 3 drops honey వేసుకొని అది బాగా మిక్స్ అయ్యేంత వరకు, చూడండి నేను ఎలా మిక్స్ చేస్తున్నానో అలాగే మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు కూడా మీరు మిక్స్ చేసుకోవాలి. చూడండి పేస్ట్ ఎలా వచ్చిందో, ఒక బ్రౌన్ కలర్లో వస్తుంది అది.
ఫస్ట్ మనం ఫేస్ వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను ఇప్పుడు
నేను ఏ విధంగా అయితే అప్లై చేసుకుంటున్నానో మీరు కూడా ఈ బౌల్లో మనం తీసుకున్నటువంటి మిశ్రమాన్ని చక్కగా అప్లై చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మనం అప్వర్డ్ డైరెక్షన్లోనే అప్లై చేసుకోవాలి. ఇలా మీరు అప్లై చేసుకున్నట్లయితే మీ ఫేస్ చాలా ప్రకాశవంతంగా చాలా బాగుంటుంది. మీరు ఇదే విధంగా నేను ఎలా అయితే బ్యాక్ సైడు చూడండి, బ్యాక్ సైడ్ కూడా నేను అప్లై చేసుకుంటున్నాను, ఫేస్ మీద కూడా అప్లై చేసుకున్నాను. అదేవిధంగా మీరు అప్లై చేసుకోవాలి.
పూర్తిగా డ్రై అయిపోయింది. మనం 10 to 15 minutes me time అవైలబిలిటీని బట్టి చూసుకోండి. 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు మనం ఇది ప్యాక్ ఆరిపోతుంది. చూడండి ఇలా వస్తుంది ఆరిపోయిన తర్వాత. ఇప్పుడు మనం దీన్ని వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. చూడండి టిష్యూ తోటి ఇలా మనం అద్దుకుంటూ తుడుచుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఈ summer లో మీరు అందరూ కూడా ట్రై చేయండి. మార్కెట్లో రకరకాల క్రీమ్స్ లభిస్తున్నాయి, కానీ అటువంటి క్రీమ్స్ మాత్రం మీరు ఎప్పుడు వాడద్దు. ఇంట్లోనే మీరు తయారు చేసుకోండి. మన కిచెన్లో అందరి ఇళ్లలో ఉండేటువంటివి ఇవి న్యాచురల్ ప్రోడక్ట్స్. న్యాచురల్గా వాడి మీరందరూ కూడా వాడి కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Beeram TVని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.